హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్, మీరు చూస్తున్న GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు శాంతిపురం సంతకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. అడ్రస్ వచ్చిందన్న Andhra Pradesh state, Santhipuram village, near Kuppam. ఇక్కడికైతే కోళ్ళు, గొర్రెలు, ఆవులు సంత అయితే జరుగుతుంది. చూడండి, బ్యాక్గ్రౌండ్ మంచి మంచి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తానా?
పంతొమ్మిది పంతొమ్మిదిన్నర చెప్తా ఉండేది.
పంతొమ్మిది పంతొమ్మిదిన్నర చెప్తున్నారు. పదిహేడున్నర లేదా పద్దెనిమిది అయితే ఇచ్చేస్తారు. చూడండి, పంతొమ్మిది పంతొమ్మిదిన్నర చెప్తున్నారు. ఫైనల్ అయితే పదిహేడున్నర పద్దెనిమిది అయితే ఇస్తామని చెప్తున్నారు. అయితే గూడూరు పిల్లలు, గూడూరు పిల్లలు కొద్దిగా పెద్ద సైజ్ పిల్లలు చూడవచ్చు. అన్ని కొమ్ములు అయితే లైట్ లైట్ గా అయితే వచ్చినాయి. చాలా ఉన్నాయి పిల్లలు. మనకి ఆ పిల్లలు వాళ్ళు వాటిని చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. ఆన్ వాళ్ళు తెచ్చినది పిల్లలు అయితే బాగున్నాయి. ఒకసారి వాటి కాళ్ళు అయితే చూద్దాము. ఈ పిల్లలు మేపితే అయితే మంచి మంచి జాతి పిల్లలు అయితే అయితాయని చెప్తున్నారు. కొమ్ములు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి పిల్లలకైతే. చూడొచ్చు, చాలా పిల్లలకైతే కొమ్ములు అయితే ఉన్నాయి. ఒకసారి పట్లు అయితే చూద్దాము. పంతొమ్మిది పంతొమ్మిదిన్నర వేలు చెప్తున్నారు. ఫైనల్ అయితే పదిహేడున్నర లేదా పద్దెనిమిది వేలు అయితే వేయచ్చు అని చెప్తున్నారు. అదే కొద్దిగా బేరం అనేది ఉన్నాయి. మీరైతే డైరెక్ట్ గా ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడు అయితే తీసుకోవచ్చు. పిల్లలకైతే చూడండి, కాళ్ళు అయితే ఎక్సలెంట్ గా అయితే పుట్టినాయి. ఆ అన్న వాళ్ళు మామూలుగా బయట పళ్ళు కూడా వేస్తుంటారు వారం వారము. శాంతిపురం కూడా వేస్తున్నారు. ఎవరికైనా కావాలంటే ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడైతే తీసుకోవచ్చు. ఏం రేటు చెప్తున్నారు నా జత? పదిహేడున్నర. పిల్లలు అయితే చాలా బాగున్నాయి. ఈ పిల్లలు అయితే గూడూరు పిల్లలు. మేపితే అయితే మంచి మంచి జాతి పిల్లలు అయితే అవుతాయి. అయితే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. పదిహేడున్నర వేలు అని చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. పిల్లల సైజుని బట్టి రేట్ అయితే ఉంటుంది. చిన్న పిల్ల అయితే తక్కువ రేట్ ఉంటుంది, పెద్ద పిల్ల అయితే ఎక్కువ రేట్ ఉంటాయి. మనకి ఆ పిల్ల కావాలి వాటిని చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. పెద్ద పిల్ల అయితే పదిహేడున్నర వేలు చెప్తున్నారు. ఆ బ్లాక్ పిల్ల అయితే చూడడానికి అయితే భలే ఉన్నాయి. ఆ అన్న వాళ్ళు తెచ్చిండేవి చాలా ఉన్నాయి. మనకి వీటిలో అవి కావాలో చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు.
ఏం రేట్లు చెప్తున్నారు బ్రో?
పన్నెండున్నరకి పదమూడు వేలకి అమ్మిన సార్.
పన్నెండున్నర పదమూడు. పిల్ల సైజు బట్టి రేట్ ఉంది. చూడండి అయితే గూడూరు పిల్లలు.
ఈ రేటు ఎవరు మార్కెట్లో ఇంత రేటు నువ్వే చూసుకోవచ్చు కదా, అడుక్కోవచ్చు కదా. చూడ ఎట్లున్నాయి సైజులో, పన్నెండు వేలు
చూడండి అయితే గూడూరు పిల్లలు. గూడూరు పిల్లలు కొద్దిగా చిన్న సైజు పిల్లలు పన్నెండున్నర పదమూడు వేలు చెప్తున్నారు. కొద్దిగా పెద్ద సైజు పిల్లలు అయితే పదమూడు వేలు, కొద్దిగా చిన్నగా ఉంటే పన్నెండు వేలు అని చెప్తున్నారు. నల్ల పిల్లలు కూడా ఉన్నాయి. చూడండి బేరం కూడా జరుగుతుంది, వ్యాపారం కూడా జరుగుతుంది. మనకి ఆ పిల్లలు కావాలో వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. పిల్లలు అయితే తెల్లగా మెరుస్తా ఉన్నాయి. చూడండి నల్ల పిల్లలు కూడా ఉన్నాయి. పిల్లలు అయితే బాగున్నాయి. ఆ బ్రదర్ వాళ్ళు అయితే తెచ్చిండేది. చూడండి ఇక్కడైతే మంచి పొట్టేలు అయితే ఉంది. ఏం రేట్ చెప్తున్నా ఇదా?
చెప్తానా? ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేలు. కొమ్ములు ఎక్స్టర్నల్ గా తిరిగినాయి. గొర్రెలో ఉందా?
మేపుకోలేదు.
మేపిండేది మీరు. పొల్లు ఆరు పొల్లు.
ఆరు పళ్ళు.
చూడండి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. పొల్లు అయితే ఆరు పొల్లు అంట. కొమ్ములు అయితే ఎక్సలెంట్ గా తిరిగినాయి చూడొచ్చు. మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది. అన్న వాళ్ళు అయితే మేపిండేదంట, గొర్రెలు ఉండేది కాదని అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఆ అన్న వాళ్ళు అయితే తెచ్చిండేది. పొట్టేలు అయితే ఎక్సలెంట్ గా ఉంది. కింద జోలు చూడొచ్చు ఒకసారి. పిల్ల అయితే భారీగా అయితే ఉంది. ఆరు పొల్లునైతే చెప్తున్నారు. చూడండి ఈ అన్న వాళ్ళు అయితే చిన్నది. కొమ్ములు అయితే ఎక్సలెంట్ గా ఉంది. పిల్ల అయితే బాగుంది. ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
యాదవ్ నలభై నాలుగు.
ఈ జత నలభై నాలుగు. పొల్లేం నేహనాయా?
ఇది రెండు పళ్ళు, ఇది లేదు.
చూడండి జత అయితే నలభై నాలుగు వేలు చెప్తున్నారు. ఆ పక్క పిల్ల అయితే రెండు పొల్లు అంట. అయితే ఇంకా పొల్లు ఏం లేదని చెప్తున్నారు. జత అయితే మంచి కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. పెద్ద పిల్లలు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు.
ఒకటి
ఫార్టీ ఫోర్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఏం రేట్ చెప్తున్నారు నా ఇవి?
ఇరవై ఒకటి చెప్తాను.
ఇరవై ఒకటి. నా పొల్లేం నేసిందా?
పల్లెలు
లేదు ఇంకా.
చూడండి, పిల్ల అయితే ఇరవై వెయ్యి చెప్తున్నారు. మంచి కలర్ఫుల్ గా అయితే ఉంది. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ట్వంటీ వన్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఇంకా పుల్ల అయితే లేదంట. ఏం రేట్ చెప్తారు?
ఇరవై మూడు వేలు
జత జత ఇరవై మూడు వేలు. మీరు ఎక్కడి నుంచి తెస్తారు?
మేము కర్నూలు ఇంకా తెస్తాం, పత్తికొండ.
కర్నూలు దగ్గర పత్తికొండ. చూడండి, ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. అన్న వాళ్ళు అయితే కర్నూలు దగ్గర పత్తికొండ నుంచి తెస్తామని అయితే చెప్తున్నారు. ఆ అన్న వాళ్ళు. పిల్లలు అయితే బాగున్నాయి, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు. ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నారు. పిల్లలు అయితే ఎర్రగా కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. ఒట్టుగా తీసుకుంటే కొద్దిగా రేట్లు అయితే తక్కువ పడతాయి. చూడండి, కాళ్ళు అయితే లాం లాంగా ఉన్నాయి. కొమ్ములు కూడా వచ్చినాయి చూడొచ్చు. పిల్లలు అయితే బాగున్నాయి, మంచి కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. ఇవేం రేట్ చెప్పినారనా? ఇవి ఇరవై మూడు జత. చూడండి, జత అయితే ఇరవై మూడు వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఈ జత ఈ జత
నలభై ఏడు.
నలభై ఏడు. పొల్లు ఏమన్నాయా? పొల్లు లేదు ఇంకా.
వాళ్ళు ఇంకా వేయలే.
చూడండి, జత అయితే నలభై ఏడు వేలు చెప్తున్నారు. కొమ్ములు అయితే ఎక్సలెంట్ గా అయితే తిరిగినాయి చూడొచ్చు. పిల్లలు కూడా జంపులు కూడా బాగున్నాయి. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఫార్టీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఆ అన్న వాళ్ళు తెచ్చిండేది. పిల్లలు అయితే బాగున్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం మాసం జరుగుతుంటుంది. ఈ వారం కూడా చాలా పిల్లలు అయితే చేరినాయి. ఇంకైతే గూడూరు పిల్లలు, కోళ్ళు, ఆవులు అన్నీ అయితే చేరుతాయి. ఇంకా ఆ పక్క కూడా ఉన్నాయి పిల్లలు చాలా. ఈ పక్క కూడా ఉన్నాయి చూడండి. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడైతే తీసుకోవచ్చు.